ఇప్పుడు మున్సిపాలిటీలో మీకు లెట్రిన్లు కట్టాలని 25 లెట్రిన్ల కోసం కాంప్లెక్స్ కోసం పర్మిషన్ తీసుకున్నాం, డబ్బులు కూడా శాంక్షన్ చేసాం, టెండర్ కూడా అయిపోయింది. మళ్ళీ దాన్ని కోర్టులో వేశారు. మీ ప్రాంతంలో ఉన్న వాళ్లే మాకు లెటర్లు కట్టద్దు అని కోర్టులో వేశారు. ఇది తప్పు. అదంతా ఊరు బాగుపడాలంటే అన్ని పార్టీలు కలిసి పని చేసుకోవాలని. ఈ ఊరు బాగుపడాలంటే వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ ఉంటేనే లెటర్లు కట్టగలుగుతాం, రోడ్లు వేయగలుగుతాం, ఇంకోటి చేయగలుగుతాం. నేను డబ్బులు మాత్రం తెస్తాను ప్రభుత్వం దగ్గర నుంచి. కట్టాలంటే మిగతా వాళ్ళు కూడా కలిసి రావాలి. ఎవరు కోర్టులో వేశారో వాళ్ళ ఇళ్ళ దగ్గర తీసుకోండి వీళ్ళందరినీ.
కాలువలు వస్తాయి.
ఇప్పుడు అన్నీ వచ్చిన తర్వాత కూడా మా గేర్లో, మా రాయల్ నగర్లో బాత్రూమ్లు కట్టద్దు, ఎక్కడన్నా రోడ్డు వేస్తామంటే అక్కడ రోడ్డు వేయొద్దు, ఎక్కడన్నా కాలువ తవ్వుతామంటే కాలువ తవ్వద్దు అని కోర్టులో వేస్తే ఏం చేసేది కదా. నేను మీకు మాట ఇచ్చిన ఎన్నికల టైంలో మీకు వచ్చి లెటర్లు కట్టిస్తానని చెప్పిన, అనుకున్న ప్రకారంగా డబ్బులు తెచ్చిన, లెటర్లు కట్టడానికి శాంక్షన్ కూడా చేసిన, కాంట్రాక్టర్ కూడా రెడీ అయినాడు కట్టడానికి. ఇంత లోపల మాకు లెటర్లే వద్దు అని కోర్టులో వేస్తే వాళ్ళు మీరేం చేస్తారు చెప్పండి?
పోయి
రాళ్లతో కొట్టండి. ఎవరైతే ఊరి అభివృద్ధి కాకుండా ప్రయత్నం చేస్తారో, పేదవాళ్ళకి ఏదైనా మంచి చేయడానికి నేను ప్రయత్నం చేస్తే నాకేడ మంచి పేరు వచ్చేస్తుందో, ఎమ్మెల్యే లెటర్లు కట్టిస్తే ఎమ్మెల్యేకి మంచి పేరు వస్తుంది కదా, లేకపోతే కూటమికి మంచి పేరు వస్తుంది కదా, ఇట్లా చెప్పేవాళ్ళు ఏమన్నా ఏం చేస్తారు? కట్టనే కట్టద్దు, డబ్బులు ఎట్లా మురిగిపోని కానీ నువ్వు మా దగ్గర లెటర్లు కట్టద్దు, రోడ్లు వేయద్దు,
ఆడోళ్ళది చాలా కష్టం ఉండదు సార్. ఆడోళ్ళకి ఇంటింటికి swachhbharat బాత్రూమ్లు వచ్చినాయి కదా, కట్టుకోకుండా అందరికీ ప్లేస్ ఉంది. ఇంటింటికి శాంక్షన్ చేయించారు.
చేయించారు. తీసుకోండి అమ్మా. మీరు ఎన్ని అప్లికేషన్లు పెడితే ఎన్ని ఇండ్లకి బాత్రూములు కావాలంటే అన్ని ఇండ్లకి ఇచ్చేస్తాము. అందరూ కూడా ఎవరో ఒక లీడర్ని తీసుకుని, ఏ పార్టీ లీడర్ అయినా పర్లేదు, అప్లికేషన్ తీసుకోండి అమ్మా. అప్లికేషన్ తీసుకుని వచ్చేసేయండి, ఎన్ని కావాలంటే అన్ని శాంక్షన్ చేస్తాం.
సరే సార్.
ఇంకా నా ఇంకో 2 రోజులు నేను పని చేయించాను అనుకో, మా రాయల్ నగర్లో అసలు నువ్వు కాలువ తీయడానికి లేదని కోర్టుకు వెళ్తారు.
అట్లా చేయరా సార్ అసలు.
అట్లా ఉన్నారు జనాలు.
ఆయమ్మ కోర్టుకేసింది కదా, ఆయమ్మ దగ్గర
పోయి గుంజుదాం పదా.
ఇప్పుడు మాట్లాడుతున్నా.
సార్. కాలువలో.